హలో అండి. అంటే ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు ఎలా వెలిగించాలని చాలామందికి ఉంటుంది కదండి డౌటు. అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఒకసారి ఈ వీడియోలో చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనము ఈ కార్తీక మాసంలో మెయిన్గా పిండి దీపాలు, వీటితో పాటు ఉసిరి దీపాలు మాత్రం కంపల్సరిగా వెలిగించాలి. అలాగే దానాలు కూడా చేయాలి, అందరికి తెలిసే ఉంటుంది కదండి. అందుకని ముందుగా ఇలా ఉసిరికాయలు తీసుకోండి. అంటే మనం ఎన్ని దీపాలు పెడదాం అనుకుంటున్నామో అలా తీసుకొని ఇలా చివర్లుగా ఇలా కట్ చేసుకోండి. నేను 5 దీపాలు పెడదాం అనుకుంటున్నా, అందుకే ఇలా 5 కట్ చేసుకున్నాను. మీరు కూడా అంటే మీరు ఎన్ని దీపాలు పెడదాం అనుకుంటున్నారో ఉసిరి దీపాలు అన్నీ నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. అలాగే ఈ కట్ చేసుకున్న వాటికి గంధము, దీంతోపాటు కుంకుమ కూడా ఇలా బొట్టులాగా ఇలా పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా చూపించిన విధంగా బొట్టు పెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే గంట కొట్టండి. చూస్తున్నారు కదండి, ఇలా అన్నిటికీ గంధంతో ఇలా బొట్టు పెట్టుకున్న తర్వాత ఈ గంధం పైన కుంకుమతోటి కూడా బొట్టు పెట్టుకోండి. అంటే చూడ్డానికి కూడా మనకు చాలా అందంగా కనిపిస్తాయి కదండి. మనం పసుపు కుంకుమ కానీ గంధం బొట్లు కానీ పెట్టంగా, మనం ఎక్కడ కానీ పెట్టంగా చాలా అంటే చాలా బాగా కనిపిస్తాయి ప్రతి దానికి. మనం కూడా ఇంట్లో ఫాస్టింగ్ ఉండే రోజు కానీ మనం బొట్టు పెట్టుకున్నప్పుడు కానీ అలా పెట్టుకుంటే ఎంతో అందంగా కనిపిస్తుంది మొహం అనేది కూడా. చూస్తున్నారు కదండి, ఇలా అన్నిటికీ ఇలా పెట్టుకోండి. ఈ కార్తీక మాసంలో మాత్రం ఎక్కువగా ఉసిరి దీపాలు అంటే నది స్నానాలు ఇవే చాలా చేస్తారు. మీ అందరికి తెలిసే ఉంటుంది కదా. అంటే మనం ఎప్పుడు చేసినా చేయకున్నా ఈ కార్తీక మాసంలో మాత్రం అంటే నది స్నానాలు, గంగ స్నానాలు ఇవి చేసి దీపాలు వదిలేస్తే గంగలో చాలా మంచిదంటారు. అలాగే అంటే నేను ఈ పేపర్ ప్లేట్లో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది ఇంట్లో దేవుని దగ్గర కానీ తులసి కోట దగ్గర కానీ అంటే లేకుంటే ఎవ్వరు తొక్కని ప్లేస్లో కానీ ఇలా చేస్తాం కదా. అందుకే మనము ఇలాంటి ప్లేట్లో మాత్రం చేసుకుంటే మనము ఈజీగా అంటే తులసి కోట వద్ద పెట్టుకోవచ్చు. అంటే తీసేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కదండి. అంటే తొక్కు ఎలాగో తొక్కుళ్ళు అంటారు కాబట్టి నేను ఇందులో చేస్తున్నాను. మళ్ళీ ఇలా చేసుకొని కూడా అంటే నదికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇలా చేసుకొని ఇంట్లో ఒక టబ్లో వేసుకొని వాటర్లో వేసినా కూడా మంచి ఫలితం ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా చూపించిన విధంగా ఇలా ముగ్గేసుకొని దాంట్లో ఇలా పసుపు కుంకుమలతో ఇలా అలంకరించుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత దీనికి సైడ్లకు కూడా వేసుకోండి. సైడ్లకు అసలు ముగ్గులు ఎందుకు వేస్తారో తెలుసా అండి మీకు? సైడ్లకు అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి బయటకు వెళ్ళకుండా ఉండడానికి ఇలా సైడ్లకు వేస్తారట. అంటే నాకు కూడా ఇన్ని రోజులు తెలియదు. అంటే ఒక 4-5 ఇయర్స్ అవుతుంది నాకు తెలిసి, నాకు అస్సలు తెలియదు. అప్పటి నుంచి మాత్రం నేను కంపల్సరీగా వేస్తున్నా సైడ్లకు. అంటే ఇంతకుముందు ఓన్లీ 2 సైడ్స్ మాత్రమే వేసేదాన్ని, కానీ అంటే అప్పుడప్పుడు వేసేదాన్ని. అలా వేయొద్దని అప్పటి నుంచి మాత్రం ఇలా 4 సైడ్స్ వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేసిన తర్వాత మనం దీపాలు అంటే ఉసిరి దీపాలు పెట్టుకోవడం కోసం ఇలా తమలపాకులు తీసుకోండి. అంటే మీకు తమలపాకులు గింట అందుబాటులో లేకుంటే మన మందారపు చెట్టు కానీ, అంటే మన ఇంట్లో ఏముంటే అవి ఆకులు, అంటే ఓన్లీ కింద మాత్రం ఉసిరికాయలు పెట్టద్దంటారు. అందుకే ఇలా కాస్తన్ని బియ్యం కూడా వేసుకోండి. ఈ బియ్యం ప్లేస్లో మీకు ఇవి ఇష్టం ఉంటే అక్షింతలు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇలా తమలపాకు పైన ఇలా కాస్తన్ని బియ్యం వేసుకొని దీనిపైన కాస్తంత పసుపు అలాగే కుంకుమ కూడా దీనిపైన వేసుకోండి. మనం చెప్పాను కదా ముందుగానే, మనం పసుపు కుంకుమ ఎక్కడ వేసినా కూడా అందంగా కనిపిస్తుంది. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత కుంకుమ కూడా వేసుకోండి. ఇలా వేసుకొని ఉసిరి దీపాలు ఉంటాయి కదండి, అవి ఒక్కొక్కటి దీనిపైన పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత చూసారా ఎంత బాగా కనిపిస్తుందో కదా. చాలా ఈజీగా అండి. అంటే పెద్ద ప్రాసెస్ ఉంటుంది అనుకుంటారు ఉసిరి దీపాలు అంటే. ఉసిరికాయలు గింటే మనం కొనుక్కొచ్చుకున్నామంటే అదే పెద్ద ప్రాసెస్. అంటే చాలామందికి దొరికాయి కదండి, ఎక్కడో ఒక్క ప్లేస్లో మాత్రమే దొరుకుతాయి. కానీ ఈ సీజన్లో మాత్రం బాగానే దొరుకుతాయి, ఎక్కడ ఉంటే అక్కడే. చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకొని, అంటే నేను ముందుగానే వత్తులు నానబెట్టుకున్నానండి. చూసారు కదా, ఆవు నెయ్యిలో లేదా ఇలా ఆయిల్లో బాగా డిప్ చేసుకొని ఉంచుకోండి. అంటే తొందరగా, అంటే ఎక్కువసేపు వస్తాయి. అంటే ఈజీగా మనం ముట్టించేటప్పుడు కూడా ఈజీగా దీపాలు ముట్టించుకోవచ్చు. అంటే ఆయిల్ గింట ఎక్కువ ఉంటే ఇలా ఒత్తుకొని ఇలా పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలానే ఒక్కొక్క వత్తి ఇలా పెట్టుకోండి. అంటే మనం 2 వత్తులైనా ఇలా చేసి పెట్టుకోవచ్చు, లేకుంటే మనం ఆల్రెడీ 5 వెలిగిస్తున్నాం కాబట్టి ఏం కాదండి. చూసారు కదా, ఇలా ఎప్పుడైనా అంటే అగరబత్తితోనే దీపాలు ముట్టించుకోండి. చూసారు కదండి, ఇలా ముట్టించుకొని అంటే ఒక పువ్వులు ఉంటే పువ్వులు వేసుకోండి. అంటే ఉసిరి దీపాలు పెట్టేటప్పుడు మాత్రం పువ్వులు అనేవి చించుకొని వేసుకోవద్దంటారండి చాలామంది, చాలా చోట్ల విన్నాను. అందుకే చెట్టుకు 2 పువ్వులు పూసాయి, అవి తెచ్చేసాను. చూసారు కదా, అవి పెట్టి ఇలా అగరబత్తితో ఇలా ధూపం పెట్టండి.
ఇలా మొత్తం ధూపం ఇచ్చుకున్న తర్వాత అంటే ప్రసాదం కోసం అంటే మీకు వడపప్పు బెల్లం లేదా అటుకులు బెల్లం అటుకులు చక్కెర అంటే ఏదో ఒకటి పాలు ఏదో ఒకటి నైవేద్యంగా మాత్రం పెట్టండి. చూసారు కదండి ఎంత బాగుందో కదా, చాలా సింపుల్ అండి. ఇప్పుడు అంటే ఇష్టం ఉండే వాళ్ళు దీన్ని వాటర్లో కూడా వేసుకోవచ్చు, అంటే టబ్లో వేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి.